alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలంలో బడివైపు ఒక అడుగు తల్లి తండ్రులతో ముచ్చట్లు అనే కార్యక్రమంలో భాగంగా గురుకుల పాఠశాలలో దీనికి అనుగుణంగా కార్యక్రమం జరగలేదు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వలేదు. దానికి కారణం స్కూల్ ఉపాధ్యాయులు అందరూ కూడా గెస్ట్ టీచర్లే. గత 22 రోజుల పాటు paderuలో తమను పనికి తగిన వేతనం ఇవ్వాలని కోరుతూ జిల్లా కేంద్రంలో నిరాహార దీక్షలో పాల్గొని కొనసాగుతున్నారు. ఆ కారణంగా ఎవరికి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు లేకపోవడం చాలా బాధాకరంగా ఉందని వైస్ ప్రిన్సిపాల్ మోహన్ అన్నారు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మాట్లాడుతూ గత 22 రోజుల పాటు ఉపాధ్యాయులు లేకపోవడం వల్ల మా పిల్లలు చదువుతున్న సబ్జెక్ట్ మీద పట్టు కోల్పోతే మార్చి నెలలో జరిగే 10వ తరగతి పరీక్షలు ఎలా రాయగలరు? ఒకవేళ ఫెయిల్ అయితే బాధ్యత ప్రభుత్వం వహించాలి, ఉపాధ్యాయులు కాదు. గత 20 సంవత్సరాలుగా చాలి చాలని జీతభత్యంతో ఉపాధ్యాయులుగా కొనసాగుతున్న మాకు DSCలో క్వాలిఫైడ్ చేయాలి లేదా సిఆర్టీలుగా గుర్తించాలి అని అంటున్నారు. మంప ఎస్ఐ శంకర్ మాట్లాడుతూ విద్యార్థులు రెండు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఒకటి డ్రగ్స్, సైబర్ నేరాల నుండి దూరంగా ఉండాలి. తల్లిదండ్రులతో ప్రతిజ్ఞ చేయించారు. ప్రత్యేకంగా ఆటల పోటీలు నిర్వహించారు. ప్రథమ స్థానంలో, ద్వితీయ స్థానంలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఎస్ఎంఎస్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ 191 గురుకుల పాఠశాలల నుంచి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1633 టీచర్స్ ఈ రోజు సమ్మెలో ఉన్నారు. బడివైపు ఒక అడుగు తల్లిదండ్రులతో ముచ్చట్లు అనే కార్యక్రమం విరోధంగా నిర్వహించడం మంచిది కాదు అని అన్నారు. ముందు ముందు ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
తల్లిదండ్రుల నుంచి ఒక రిప్రజెంటేషన్ ఏదైతే మా సిబ్బంది కోరుకుంటున్నారో ఆ కోరికలు తీర్చమని ఒక లెటర్ ఇచ్చినట్లయితే మా గురుకుల అధికారి సదా భార్గవి మేడం గారికి ఈ పాఠశాల నుంచి మేము ఫార్వర్డ్ చేస్తాము. అది మీరుండే దగ్గరుండే అది ఫార్వర్డ్ చేయించే బాధ్యత కూడా మీదే. అలా కాని పక్షంలో అదేదో నేను చేయించానని మళ్ళీ మాకు ఇబ్బంది వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు కోరుకునేది మా ఉపాధ్యాయ సిబ్బందికి మంచి జరగాలని మీ తరపు నుంచి ఒక రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చినట్లయితే మా ఉపాధ్యాయులకు న్యాయం జరుగుతుందని మా ఆశతో చెప్తున్నాను. తల్లిదండ్రులు చాలా కోరికలు కోరి అవన్నీ కూడా నెరవేరుస్తానని, పిల్లలందరినీ జాగ్రత్తగా చదివిస్తానని, మీరు చెప్పే ప్రతిదీ కూడా నేను నెరవేరుస్తానని సభాపూర్వకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి కొన్ని కల్చరల్ ఈవెంట్స్ అనేది పెట్టడం జరిగింది. Tug of war, musical chair.
ఇప్పుడు మంప స్కూల్ నుంచే వస్తున్నా. అక్కడ అందరూ టీచర్స్ అవైలబుల్గా ఉన్నారు.
పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మాకు మా పిల్లల నుంచి ఇది ఇది కావాలి, మా పిల్లలు గత సంవత్సరంలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంది అని చెప్పుకొచ్చారు. అంతా బాగుంది. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి టీచర్స్ ఎవరూ లేరు. అదే ఆ సమస్య ఎక్కువ వినపడుతుంది. వాస్తవానికి ప్రాబ్లమ్స్ ఎప్పుడు దీర్ఘకాలంగా ఉండవు. ఖచ్చితంగా ఈ సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సార్ట్అవుట్ అవుద్ది. నేను నా వరకు నేను ఈ స్కూల్కి రావడానికి ప్రధాన కారణం ఎక్కడ ఉన్న పిల్లలు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా ఉన్నారు, స్కూల్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఏమైనా మార్పులు గట్టా మీరేమైనా గమనిస్తున్నారా అంటే మా పోలీస్ పరంగా మాకు కావాల్సింది పిల్లలు ఎవరు ఎటువంటి చెడు అలవాట్లకు లోను అవ్వకూడదని. ఎటువంటి చెడు అలవాట్లు అంటే ఇంకేం లేదండి, ప్రస్తుతం ఉన్న ఈ సమాజంలో అత్యంత ప్రమాదకరమైనవి ఒకటి డ్రగ్స్, రెండోది సైబర్ క్రైమ్. డ్రగ్స్ అంటే మన దగ్గర ఈ alluri జిల్లా పేరు ఢిల్లీలో కూడా కొన్ని సందర్భాల్లో వినపడుతుంది. ఏ విధంగా అంటే తప్పుగా అంటారని తప్పుగా అనుకోకండి, గంజాయి ఎవడో ఢిల్లీ నుంచి ఒకడు వస్తాడు, గంజాయి ఇక్కడ కొనుక్కుంటాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి దొరుకుతాడు. నీకు ఇది ఎక్కడ దొరికింది, ఎక్కడ కొన్నావు అంటే మన జిల్లా మూలస్థానంగా నిలబడుతుంది. అంటే లాస్ట్కి వచ్చేసరికి ఇది ఎక్కడ పండింది అనేది ఇక్కడ వచ్చి అవుతుంది. అంటే మన జిల్లా పేరు వాస్తవానికి alluri జిల్లా అనేది చాలా అద్భుతం. కాకపోతే ఈ యొక్క గంజాయి విషయంలో మాత్రమే చెడుగా వినబడుతుంది, అది ఢిల్లీలో కూడా. దాని గురించి కొంచెం చెప్పడానికి వచ్చా. అక్కడ మంపలో నా ఎవరైతే నా పంచాయతీ వాళ్ళు ఉన్నారో, నా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నారో, ఘాట్ రోడ్.
పాంగి ధనుంజయ్. నేను కొయ్యూరు గురుకుల పాఠశాలలో మా అబ్బాయి చదువుతున్నాడు. నేను వన్ ఆఫ్ the parent. అలాగే స్కూల్ ఎస్ఎంసిలో వన్ ఆఫ్ the మెంబర్గా ఉన్నాను. అలాగే alluri జిల్లా గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 191 గురుకులాల్లో నుంచి సుమారుగా 1633 మంది టీచర్స్ ఈరోజు సమ్మెలో ఉన్నారు. అదే సందర్భంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బడివైపు ఒక్క అడుగు కార్యక్రమాన్ని ఒక ఉత్సాహపూరితంగా ఒక ప్రెస్టేజీతో నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు నిర్వహిస్తూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు 1633 మంది అధ్యాపకులు గురుకులాల నుంచి ఉన్నవాళ్ళు ఈరోజు అనేక కష్టాలతో మా డిమాండ్స్ పరిష్కరించండి అనేసి టెంట్లేసి ఒకవైపు కూర్చొని ఉంటే, ఈరోజు విద్యార్థుల్ని అన్యాయం చేస్తూ టీచర్స్ని న్యాయం చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ పండగ వాతావరణం ఈ కార్యక్రమం చేయాలనేది ఇది కరెక్ట్ కాదనేసి మేము భావిస్తున్నాం. అందుకోసం ఏంటంటే వన్ ఆఫ్ the మేము ఒక పేరెంట్గా కోరుకునేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈరోజు టీచర్స్ యొక్క డిమాండ్స్ని పరిష్కారం చేస్తూ ముందుకు రావాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గురుకులాల్లో సంబంధించినటువంటి విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థుల తల్లిదండ్రుల ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి మేము ఆయా గురుకులాల్లో ఉన్నటువంటి కమిటీలుగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్ళడానికి మేము సిద్ధపడుతున్నామని చెప్పి ఈ సమావేశం సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
మొట్టం వలస దొర. నేను ఎస్ఎంసి కమిటీ చైర్మన్, గురుకుల పాఠశాల, కొయ్యూరు మండలం. ఈరోజు పీటీఎం తల్లిదండ్రుల మీటింగ్ హాజరయ్యాము. కానీ ఇందులో ప్రధాన సమస్య ఏంటంటే టీచర్స్ లేని విద్యార్థులతో తల్లిదండ్రుల సమావేశం నిర్వహించడం చాలా బాధాకరం. ఎందుకంటే మాకు 21 రోజులు రిలే నిరాహార దీక్ష వల్ల విద్యార్థులు స్కూల్లో ఉంటూ తరగతి గదిలోనే పరిమితం అయ్యారు తప్ప విద్యా బోధనకు పాఠాలకు చాలా దూరం అయ్యారు. దీని కారణంగా ప్రతి పేరెంట్స్ వచ్చారు కానీ మాకు సరైన అవగాహన లేదు అని అనిపించుకుంటున్నాం తప్ప మాకైతే ఇది సరైన మీటింగ్ కాదని ఈ సభాముఖంగా మరియు ఈ పేరెంట్స్ తరపున మిమ్మల్ని తెలియజేస్తున్నాం. ముందుగా ఈ ఎస్ఎంసి కమిటీ సభ్యులు మరియు పిల్లల తల్లిదండ్రులు కార్యక్రమానికి హాజరైన సమావేశంలో కొన్ని కీలకమైన చర్చలు సమావేశాలు కోసం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ 21 రోజుల పని దినాలు తప్పారు కనుక ముందుగా 8th నుంచి 10th వరకు పిల్లలు చాలా నష్టపోయారు. ముందుగా 10th class విద్యార్థులు అయితే రేపు మార్చి 15 నుంచి పబ్లిక్ ఎగ్జామ్స్ అంటున్నారు కనుక వాళ్ళైతే నిజంగా దురదృష్టకరం, చాలా బాధాకరం. పిల్లలు తల్లిదండ్రులు అయితే దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీనికి ప్రత్యేకించి తల్లిదండ్రుల సమావేశంలో ఒక నిర్ణయించడం జరిగింది. దీనికి రేపు 13వ తేదీన శుక్రవారం నాడు paderu కలెక్టర్ ఆఫీసులో స్పందన కార్యక్రమానికి వెళ్ళటానికి తల్లిదండ్రులందరూ నిర్ణయించుకున్నామని తెలియజేస్తున్నాము. కనుక ఈ తల్లిదండ్రుల సమావేశానికి అందరూ ఆహ్వానితులై తమ సమస్యలతో పాటు పిల్లల చదువు బాగోలు అన్నీ ఆ రోజు కలెక్టర్ ఎదుట వినిపిస్తే కనీసం మనకు టీచర్స్ అనేవాళ్ళైనా వాళ్ళ సాధక బాధలు విని కొత్తగా కాకుండా వీరిని మళ్ళీ పాత పద్ధతి పరంగానే ఇస్తారని కలెక్టర్ గారికి చేయడం జరుగుతుందని ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగా ఈరోజు సమావేశంలో కొన్ని ముఖ్యాంశాలు మాట్లాడాం. దానికి పిల్లల తల్లిదండ్రుల నుంచి కొన్ని ముఖ్యమైన సూచనలు, సలహాలు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా విద్యార్థుల్లోనూ
మీ ముఖ్య డిమాండ్ ఏంటి?
మా డిమాండ్స్ ఏంటంటే 21 రోజుల్లో నిరాహార దీక్ష చేస్తున్న ఉపాధ్యాయులకు ఖచ్చితంగా వాళ్ళకి సానుకూలంగా గవర్నమెంట్ స్పందించి పనికి తగ్గ వేతనం లేనిసో వాళ్ళకి సిఆర్టీనైనా కల్పించాలని మేము కోరడం అయినది.
సుర్ల భూమయ్య. మా అబ్బాయి కొయ్యూరు గురుకుల పాఠశాలలో చదువుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజున 7వ తారీఖున మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది రాష్ట్ర గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ఒక స్కూలు వైపు ఒక అడుగు తల్లిదండ్రులతో ముచ్చట్లు అనే కార్యక్రమంతో ఒక పండగ వాతావరణం లాగా చెయ్యాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర గవర్నమెంట్ మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంది. మరి ఈరోజు గవర్నమెంట్ మన గురుకుల కళాశాలలో, గురుకుల స్కూల్ కొయ్యూరు ఉన్నటువంటి గురుకుల స్కూల్లోన మొత్తం ఒక్కటి కూడా గవర్నమెంట్ టీచర్స్ లేకపోవడం చాలా బాధాకరం. మరి మన ఈ ఏజెన్సీ మరి 11 మండలాల్లో చూసుకున్నట్లయితే మన కొయ్యూరు గురుకులం అనేది మొదటి స్థానంలో విద్య అందించడంలో ప్రథమ స్థానంలో చెప్పుకోవడం జరుగుతుంది. మరి అలాంటి గురుకుల స్కూళ్ళలో కనీసం ఒక్క టీచర్ కూడా గవర్నమెంట్ పర్మనెంట్గా లేకపోవడం చాలా బాధాకరం. అయితే ఈ యొక్క టెంపరీగా ఉన్నటువంటి టీచర్స్ని పెట్టి తరగతులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున వాళ్ళు వాళ్ళ యొక్క డిమాండ్ల కోసం మరి paderu హెడ్ క్వార్టర్లో 20 రోజులుగా ధర్నా చేయడం జరుగుతుంది. వారి యొక్క సాలీసాలని వేతనాలతో పనిచేయడం జరుగుతుందని, మా సమస్యలు పరిష్కరించాలని గవర్నమెంట్కి తెలియజేస్తూ శాంతియుతంగా ధర్నా చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో 10th class విద్యార్థులు మరి ఇప్పటికే 20 రోజులు వాళ్ళ యొక్క స్టడీ జీవితాన్ని మొత్తం కోల్పోవడం జరిగింది. మరి రానున్న పబ్లిక్ ఎగ్జామ్ కాబట్టి మరి రేపొద్దున వీళ్ళు డిస్క్వాలిఫై అయినట్లయితే, ఫైనల్ ఎగ్జామ్లో డిస్క్వాలిఫై అయినట్లయితే రేపొద్దున బాధ్యత ఎవరిది? గవర్నమెంట్ తీసుకుంటుందా లేకపోతే టీచర్లు తీసుకుంటారా అనేది చెప్పాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఉందని నేను తెలియజేస్తున్నాను. కనుక మా యొక్క పిల్లల భవిష్యత్తు కోసం మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని మరి ఈ జిల్లా కలెక్టర్ గారిని అలాగే పిఓ గారిని కూడా తెలియజేయడం జరుగుతుంది. అంతే.